మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు టిఫిన్కి?
ఈరోజు మినప మినప్పప్పు పునుగులు చేస్తున్నా. ఇంకా దీనికి కావాల్సినవి నేనైతే ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని రాత్రి నానబెట్టుకున్నాను. రాత్రి నానబెట్టుకొని పొద్దున్న మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి మనం. ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఏమి వేయద్దు, కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే దీనికి మళ్ళీ చట్నీ వేసుకుంటాం. కొంచెం సాల్ట్ వేసి వేసుకొని వాటర్ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. మన ఇడ్లీ పిండి బ్యాటర్ ఎట్లా రుబ్బుకుంటాం మెత్తగా అట్లా రుబ్బుకోవాలి. ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలి. పల్లీలు అయితే వేయించుకున్నా, పొట్టు తీయాలి. వేయించుకొని పొట్టు తీసి ఇదిగో చట్నీకి పచ్చిమిర్చి వేసుకోని ఇష్టం ఉంటే వేసుకో. నేనైతే కారం వేసుకుంటాను, కొంచెం కారం. కొంచెం కొంచెం కొత్తిమీర, చింతపండు అయితే వేస్తలేను, మీ ఇష్టం ఉంటే వేసుకోవాలి. ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలి చట్నీ. కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర ఆయిల్ వేసుకొని పోపు చేసుకోవాలి. మిరపకాయలు వేయచ్చు, ఎండుమిర్చి లేవు అందుకని చేయలేదు. వేసుకో, చట్నీ రెడీ అయ్యి ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆ కడాయిలో ఆయిల్ పోసుకోవాలి. నూనె వేస్తాం. కడాయి పెట్టి ఆయిల్ పోసుకోవాలి. చిన్న చిన్నగా పునుగులు వేసుకోవాలి.
పునుగులు మీరు ఇందులో సోడా కూడా వేసుకోవచ్చు మీరు కావాలంటే. నేనైతే వేయలేను. సోడా వేస్తే ఏంటంటే కొంచెం మెత్తగా వస్తుంది. మెత్త సోడా వేయకున్నా కానీ మెత్తగానే ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.